నమస్తే, నేను ఇందు. obulapuram mining కేసులో gali janardhan రెడ్డి గారికి 7 ఏళ్లు జైలు శిక్ష ఖరారైనట్టు తెలుస్తుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ అనలిస్ట్ శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, మరి చూసుకుంటే obulapuram mining కేసులో gali janardhan రెడ్డి గారికి 7 ఏళ్ళు జైలు శిక్ష అయితే ఖరారైనట్టు తెలుస్తుంది. సో ఒక కానిస్టేబుల్ కొడుకు నుంచి mining డాన్గా gali janardhan రెడ్డి గారి ప్రస్థానం గురించి అడిగితే ఏం చెప్తారు సార్?
అంటే చిత్తూరు జిల్లాలో ఒక మారుమూల పల్లెలో ఏదో ఒక కానిస్టేబుల్ కొడుకు, ఆ తర్వాత బళ్ళారి చేరటం, బళ్ళారిలో ఇన్సూరెన్స్ ఏజెంట్గా ఇన్సూరెన్స్లు కట్టించి ఆ వచ్చే కమిషన్తో పొట్టబోసుకోవటం, ఆ తర్వాత ఒక చిట్ ఫండ్ ఏజెన్సీ పెట్టడం, చిట్ ఫండ్ ఏజెన్సీలో మెల్లమెల్లగా గోల్మాల్ చేయటం ప్రారంభం.
అవును అవును. ఓకే.
అంటే ఇవాళ గోల్మాల్ గాలి ఎట్లా అసలు ఒక అతని లైఫ్ టైంలోనే అసలు రూపాయికి గతి లేని పరిస్థితి నుంచి ఒక కుబేరుడుగా కూతురు పెళ్ళే 550 కోట్లతో చేశాడంటే, కొడుకుని హీరోగా పెట్టి సినిమాలు తీశాడంటే, అసలు ఇంటి మొత్తం బంగారు తాపడం, కుర్చీ బంగారం, చివరిగా బాత్రూంలో కమ్మోడు కూడా బంగారం.
అవును అవును అవును. బంగారం.
అంటే ఇవాళ ఒక 74 కిలోల బంగారం సీజ్ చేశారు. ఒక 30 కోట్ల నగదు సీజ్ చేసింది అప్పట్లో.
అవును.
ఏది జేడి లక్ష్మీనారాయణ గారితో మాట్లాడాలి అసలు వీళ్ళ గురించి చెప్పాలంటే, ఎందుకంటే జేడి లక్ష్మీనారాయణ టేకప్ చేసిన రెండు ప్రెస్టేజియస్ కేసెస్లో ఇదొకటి, గాలి జనార్దన్ రెడ్డిది ఒకటి, వైఎస్ జగన్మోహన్ రెడ్డిది ఒకటి.
ఓకే. ఓకే.
అంటే రాజశేఖర్ రెడ్డిని అడ్డం పెట్టుకుని ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆ రోజు రాజశేఖర్ రెడ్డి, అక్కడ యడ్యూరప్పని అడ్డం పెట్టుకుని, ఏది బీజేపీ యడ్యూరప్పని అక్కడ అడ్డం పెట్టుకుని, ఇటు వచ్చేమో కాంగ్రెస్ అంటాడు, అక్కడికి వెళ్ళేమో బీజేపీ అంటాడు.
అవును. ఓకే.
అసలు ఏమీ పార్టీ లేదు అసలు వీళ్ళకి. వీళ్ళకేంటి డబ్బు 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 అంటే
సో రాజశేఖర్ రెడ్డి గారి బలంతోనే ఇవన్నీ చేశారని చెప్పేసి అంటున్నారు సార్. సో
తుడిచిపెట్టేశారు. ఏది భూమాత గర్భాన్ని బద్దలు కొట్టారు.
అవును అవును. సుంకాలమ్మ దేవాలయాన్ని తవ్వేశారు మొత్తం.
ఇవాళ వీళ్ళు ఏంటంటే భూదేవి ఇవాళ ఆగ్రహం, ఇవాళ సహనానికి మారుపేరు ఏది భూమి.
అవును అవును.
అట్లాంటి భూమి గర్భాన్ని వీళ్ళు తొలిచి ఎంతమందిని చంపారమ్మా.
అవును.
వాళ్ళందరూ ఉసురు ఇవాళ తగిలింది.
తగులుతుంది.
మీరన్నారు ఏంటి సుంకులమ్మ గుడి, అక్కడ గిరిజనులు, అక్కడ ఉన్నటువంటి ఆ ఎస్టీలంతా ఆరాధించే దేవత, ఆ గుడి కింద ఇనప ఖనిజం ఉందని చెప్పి, అంటే వీళ్ళకి అసలు ఎంత కళ్ళు పొరలు కమ్మాయంటే ఆ అమ్మవారి ఆలయాన్నే పిగిలిచ్చేశారంటే, అంటే ఇవాళ ఒక సినిమా సబ్జెక్ట్ ఇది.
సుంకాలమ్మ గుడి. అవును. అవును.
ఏది అనేక సినిమాలు కూడా వచ్చాయి. అసలు దీన్ని మొత్తం బయట పెట్టింది ఎవరనుకున్నావు?
గాలి జనార్దన్ రెడ్డికి గండి కొట్టిన ఆయన అక్కడ కర్ణాటక లోకాయుక్త.
ఓకే. లోకాయుక్త.
ఆయన ఏంటి, సంతోష్ హెగ్డే అని అప్పట్లో గతంలో ముఖ్యమంత్రిగా కూడా చేశారు హెగ్డే.
అవునా? ఓకే.
ఆ హెగ్డేకి ఏదో చుట్టం మనవడో ఏదో అవుతాడు. కాకపోతే ఈయన న్యాయవాద వృత్తిలోకి వచ్చేసరికి అటు జడ్జిగా లోకాయుక్తగా మారిన సంతోష్ హెగ్డే కన్నెర్ర చేశారు. అసలు ఎవరు ఈ రెడ్డి బ్రదర్స్? అసలు వీళ్ళకి బళ్ళారికి ఏంటి సంబంధం? ఎక్కడో చిత్తూరు అనంతపురంలో ఉండాల్సిన వాళ్ళు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ మాఫియా రాజ్, ఒక mining mafia a threat to democracy,
అవును. ఇంకా
mining mafia a threat to democracy అని పుస్తకాలు వేశారు. ఎవరు? చంద్రబాబు, అప్పట్లో తెలుగుదేశం, సిపిఐ, సిపిఎం, రాఘవులు, నారాయణ, వీళ్ళందరూ కూడా అసలు వీళ్ళంతా వెళ్ళి ఆ ప్రాంతాన్ని సందర్శించారు.
ఓకే.
ఇప్పుడు కూడా కేసులు ఉన్నాయి.
అవును.
మొన్న మనం చూసాం, నాగం జనార్దన్ రెడ్డి తెలంగాణ ఆయన అక్కడికి వెళ్ళాడు విజయవాడ, ఈ కేసుల మీదే.
ఓకే. ఆహా!
ఓబులాపురం గాలి జనార్దన్ రెడ్డి భూముల పరిశీలనకి వెళ్ళినందుకు ఎర్రబెల్లి దయాకర్ రావు, వేం నరేందర్ రెడ్డి, ఈ తెలంగాణ వాళ్ళు అటు అక్కడ దేవినేని ఉమా, వైవిబి రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ అక్కడ కలుసుకున్నారు. అప్పట్లో అవన్నీ గుర్తు చేసుకున్నారు. జస్ట్ ఎన్ని రోజులు అవుద్ది, ఒక 1 మంత్ అవుద్దేమో.
ఓకే. రీసెంట్గానే 1 మంత్.
అట్లా వాయిదాల మీద వాయిదాలకు కూడా తిరుగుతున్న పరిస్థితుల్లో మొత్తానికి 15 ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత ఇవాళ న్యాయం గెలిచిందా? ఇది న్యాయం గెలుపు
సో gali janardhan రెడ్డి గారి పాపం పండిందని చెప్పొచ్చు అంటారు.
అంతే. పాపం పండింది, న్యాయం గెలిచింది, ప్రజాస్వామ్యం గెలిచింది.
సరే, మీరు అన్నట్టు 68 హెక్టార్లు లీజుకు తీసుకున్నారని, కాకపోతే అది జస్ట్ పేపర్ బయటికి మాత్రమే 68 హెక్టార్లు అని చెప్పేసి, కానీ రాష్ట్ర సరిహద్దులు చెరిపేశారని చెప్పేసి, అలాగే ఏదైతే సుంకాలమ్మ దేవాలయం ఉందో అది కూడా తవ్వేశారని చెప్పేసి, ఇవైతే భారీ కుంభకోణాలు చేశారని కూడా చెప్తున్నారు.
7 ఏళ్ళు శిక్ష.
సో ఏ విధంగా చూడొచ్చు సార్ ఈ స్కామ్ గురించి?
రాజశేఖర రెడ్డి ఇచ్చింది మీరన్నది ఏది, 68 హెక్టార్లు లీజు.
అవును.
అదేంటి, అది కొంచెం నాసిరకం ఖనిజం, అంటే థర్డ్ క్వాలిటీ, ఫోర్త్ క్వాలిటీ.
ఓకే.
వీళ్ళు దాన్ని అడ్డం పెట్టుకుని ఏం చేశారు, మొత్తం సరిహద్దుల్ని మార్చేశారు, అసలు చెరిపేశారు. కర్ణాటక బార్డర్ని చెరిపేసి అక్కడ అటవీ ప్రాంతం అంతా తవ్వేశారు. అక్కడ ఉన్న నీకు నెంబర్ 1 క్వాలిటీ ఖనిజం మీద కన్నేసి, అసలు వీళ్ళు ఎంత త్రాష్టుడంటే, నీకు లీజుకు తీసుకున్న రోజు, అంటే లీజు వాళ్ళు వచ్చింది మనకి పర్మిషన్, మరుసటి రోజే ఎగుమతికి లైసెన్స్, 1000 టన్నుల లైసెన్స్.
ఓకే. అవును. ఓకే.
అంటే ఏంటి అర్థం, నీకు ఇవాళ లీజుకి ఇస్తే ఇవాళ 1000 టన్నులు తవ్వావా ఒకరోజే, అంటే ముందే తవ్వేశారు.
అవును. అవును.
అంటే లీజుకు తీసుకున్న ముందే అక్రమ తవ్వకాలు.
ఓకే.
ఇప్పుడు సిబిఐ జేడీ అన్నది అదే లక్ష్మీనారాయణ గారు, అసలు ఆయన శాటిలైట్ల ద్వారా ఫొటోస్ తెప్పిస్తే వాటి యొక్క ఇది సరిపోలేదంట. ఇక్కడ మన దగ్గర భారతదేశంలో ఇక్కడ ఉన్నటువంటి ల్యాబ్స్లో ఆ ఇంటెన్సిటీ చాలక అమెరికాలో వాళ్ళ ద్వారా ఫోటోలు తీపిచ్చి అక్కడ ప్రింట్లు వేయించి అవి తెప్పించాడంట.
ఓకే.
కస్టమ్స్ డ్యూటీ కూడా కట్టి ఇప్పుడు తవ్విన ఫోటోలు, తవ్వక ముందున్న ఆ ప్రాంత ఫోటోలు కంపేర్ చేసి దగ్గర దగ్గర నీకు 2 లక్షల కోట్ల టన్నుల ఇనప ఖనిజం తవ్వేశారని.
అవును. అవును. కొన్ని లక్షల టన్నుల ఇనుప కనుక. సరే, ఇంకొకటి చూసుకుంటే ట్రైబల్స్ని కూడా ఎలాగైతే బాలకృష్ణ సినిమాలో కాల్చి చంపారో అలాగే ట్రైబల్స్ని కూడా కాల్చి చంపారు ఆయన సైన్యంతో అని కూడా చెప్పుకొస్తున్నారు. సో ఏ విధంగా చూడొచ్చు సార్ దీన్ని?
వాస్తవం ఉంది. ఈ సబ్జెక్ట్ మీద అనేక సినిమాలు వచ్చాయి, అటు కన్నడంలో, ఇటు తెలుగులో, ఇటు ఏది బళ్ళారి మాఫియా అనే పేర్లు పెట్టారు, బళ్ళారి బ్రదర్స్.
అవును. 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 అవును.
ఏది ఏదో రాణా సినిమా కూడా చూసా, దగ్గుబాటి రాణా ఏంటి బళ్ళారి మీద తీస్తాడు, ఇదంతా కూడా అక్కడ ఇనప ఖనిజం, ఆ గనులు కొల్లగొట్టడం, అదేదో సినిమా పేరు ఏదో ఉంది.
ఓకే. ఓకే.
అంటే ఎట్లా వీళ్ళు అక్కడ చేసిన అరాచకాలు, పాపాలు అన్నీ ఇన్ని కావు. వీళ్ళ లారీల కింద పడి ఎంతమంది చనిపోయారమ్మా అంటే ఓబులాపురం నుంచి నీకు కృష్ణపట్నం పోర్టు దాకా అసలు ఆ లారీలు, గుంతలమయమైన రోడ్లు, హై స్పీడ్, ఏది నీకు అర్ధరాత్రి పూట తెలియక రోడ్ల మీదకి వచ్చిన వాళ్ళందరినీ తొక్కించుకుని వెళ్ళిపోయారు.
అవును. అవును.
అప్పట్లో మీడియాలో 300 మంది చనిపోయినట్టుగా, 500 మంది గాయాల పాలైనట్టుగా, అంటే 2007 2010 మధ్య ఇదంతా కూడా కేవలం 3 ఏళ్ళు అన్నమాట. ఇప్పుడు జేడి లక్ష్మీనారాయణ గారు ఆ శాటిలైట్ ఫోటోల ద్వారా వచ్చిన సమాచారం ప్రకారం ఏంటంటే, వీళ్ళు లీజుకు తీసుకున్న ఆ ప్రాంతంలో నువ్వు చెప్పిన 68 హెక్టార్లో ఆ తవ్వింది ఎంత అనుకున్నావు?
అవును.
40,000 టన్నులు.
40,000 టన్నులు. ఓకే.
కానీ వీళ్ళు ఎక్స్పోర్ట్ చేసింది ఎంత?
ఎంత సార్?
1,40,000 టన్నులు.
తవ్వింది 40,000 టన్నులు, ఎక్స్పోర్ట్ చేసింది 1,40,000 టన్నులు.
అంటే ఏంటి అసలు మరి ఆ 1,00,000 కోట్ల ఇనప ఖనిజం ఏమైంది
అవును. అవును.
అంటే చైనాకి ఎక్స్పోర్ట్ చేసి అసలు విపరీతంగా ఏది డబ్బే డబ్బు అన్నమాట. అప్పట్లో ఉన్న ఇనప ఖనిజం మార్కెట్కి gali janardhan రెడ్డి పక్కన ఉన్న కంపెనీలన్నింటినీ బెదిరించాడు. ఇటు రాజశేఖర్ రెడ్డిని బూచిగా చూపించి, అక్కడ యడ్యూరప్పని బూచిగా చూపించి, వాళ్ళిద్దరూ నా జేబులో ఉన్నారంటూ, నేను ఆయనకు పెద్ద కొడుకుని, దేవుడిచ్చిన తమ్ముడు నాకు జగన్మోహన్ రెడ్డి.
అవును. అవును. అవును.
అప్పట్లో చంద్రబాబు ఫైట్,
సో ఆయన జైల్లో అరెస్ట్ అయి ఉన్నప్పుడు కూడా ఇద్దరు న్యాయమూర్తులు కూడా చనిపోయినట్టు కూడా అనుమానాస్పదంగా కూడా చనిపోయినట్టు ఉంది కదా సార్.
అదొక స్కాము. అదేంటి అది నోట్ ఫర్ బెయిల్.
అంటే బెయిల్ కోసం డబ్బులు. అతను ప్రలోభ పెట్టారు పట్టాభి రామారావు, అప్పుడు ఉన్నటువంటి జడ్జి. ఆయన లొంగలేదు.
అవును.
లొంగకపోతే ఆయన కొడుకుని లొంగ తీసుకున్నారు.
ఓకే.
ఆయన కొడుకు వాటా ఇస్తున్నట్టుగా భ్రమలు కల్పించి ఆయన ద్వారా డబ్బు ఇచ్చి ఆ డబ్బు పట్టుబడింది, రైడ్ చేసి పట్టుకున్నారు. ఆ పాపం ఆత్మాభిమానం గలడు ఆ జడ్జి.
ఓకే.
ఏం చేశాడు? సూసైడ్ చేసుకుని చనిపోయారు.
ఓకే.
అతను ఉసిరే తగిలింది. ఇవాళ ఈ 7 ఏళ్ల జైలు సుంకులమ్మ గుడి కూలగొట్టిన పాపమా, ఆత్మహత్య చేసుకున్న జడ్జీల ఉసుర, వీళ్ళ లారీల కింద పడి చనిపోయినటువంటి వందలాది పేదల యొక్క ఉసుర, ఇవాళ 7 ఏళ్ళు జైలు శిక్ష పడిందంటే అతను అంటాడు జడ్జి గారిని, నేను అంత చారిటీ చేశా, నేను అంత స్వచ్ఛంద సేవలు చేశాను, తిరుపతి వెంకటేశ్వర స్వామికి 45 కోట్లతో కిరీటం ఇచ్చాను.
అవును. అవును. అవును.
ఈ విధంగా చెబితే ఆయనకి కన్నారు. ఆయన మామూలుగా ఫైర్ అవ్వాల, అసహనం రెట్టింపు అయిపోయింది. 7 ఏళ్ల జైలు శిక్షకు అతని మాటలు, నేను ఇన్ని సేవా కార్యక్రమాలు చేశాను, తగ్గించండి నాకు శిక్ష అంటే యావజ్జీవం నీకు ఎందుకు వేయకూడదు అన్నాడట.
ఓకే. అదే సుష్మా స్వరాజ్ గారిని కూడా నేను ప్రధాని చేస్తానే, డబ్బున్న అహంకారంతో కూడా కొన్ని మాటలు gali janardhan reddy గారు మాట్లాడారని కూడా చూడొచ్చు సార్ అప్పుడు.
అంటే వరలక్ష్మి వ్రతం చేస్తావా నువ్వు? మీ ఇంట్లో చేస్తారు కదా.
అవును. అవును. చేస్తాను సార్.
అంటే వరలక్ష్మి వ్రతం వస్తే చాలు సుష్మా స్వరాజ్ ఎక్కడుంటారు? బెంగళూరు. మరి gali janardhan reddy ఇంట్లో, బళ్ళారి gali janardhan reddy ఇంట్లో ఆమెతో నోము, ఆమె ఏదో ఇంటి ఆడపడుచుగా పాపం మంచోమో తిక్కలామో, లేకపోతే మరి బంగారం మీద కాంక్షో, లేకపోతే పట్టు చీరలు పెడతాడనో, ప్రతి వరలక్ష్మి వ్రతానికి బళ్ళారి వస్తుంది.
ఓకే. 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 ఆ!
అప్పట్లో ఏంటంటే సోనియా గాంధీ కంటెస్ట్ చేసినప్పుడు ఆమె మీద ప్రత్యర్థిగా సుష్మా స్వరాజ్, కాంగ్రెస్ తరఫున ఆమె, ఈమె బీజేపీ తరఫున.
హ్మ్. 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 హ్మ్.
ఏం జరిగింది? ఆమె గెలిచింది, ఈమె ఓడిపోయింది.
ఓకే.
తర్వాత 2 చోట్ల గెలిచింది కాబట్టి ఇది రాజీనామా చేశారు.
హుహు.
బై ఎలక్షన్ వచ్చినప్పుడు మళ్ళా సుష్మా స్వరాజ్నే ఇక్కడ బీజేపీ తరఫున పెట్టారు.
ఓకే. ఆ!
అప్పుడు ఆ ఎన్నికని ఇతను వాడుకున్నాడు.
హుహు. హ్మ్.
ఆ ఎన్నిక ఖర్చు అంతా ఇతనే పెట్టడం, ఈ డబ్బు ఆమెని ప్రలోభాలకు గురి చేయటం. ఇక సుష్మా స్వరాజ్ నీకు అమ్మ అమ్మ అమ్మ, ఏది ఆమె దత్తపుత్రుడి కింద.
హ్మ్. హ్మ్.
మరి ఏం చేస్తుంది ఒక lady?
<clears throat>
ఏంటి చీర పెడితే ఏ లేడీ అయినా, లేకపోతే ఏదన్నా చిన్న గోల్డ్ గిఫ్ట్ ఇచ్చినా కానీ అట్లా ఇతని వలలో పడింది.
హ్మ్. ఓకే.
మామూలు వలలు కాదు ఇతని దగ్గర ఉండేది.
ఓకే. ఆ!
ఏది తిమింగలానికి కూడా వలేస్తాడు.
హ్మ్. <chuckles> ఆ!
అటు రాజశేఖర రెడ్డిని వలలో వేసి పట్టుకున్నాడు, యడ్యూరప్పను పట్టుకున్నాడు.
ఆ!
ఇవాళ Yediyurappa రాజీనామా, ఇతని వల్ల అతని పదవినే కోల్పోయిన పరిస్థితి అన్నమాట.
<clears throat> అవును. హ్మ్. హ్మ్.
అంటే కూతురు పెళ్ళికి 550 కోట్లు ఎక్కడి నుంచి తెచ్చి ఖర్చు పెట్టావు?
<clears throat> అవును సార్. ఆ వెడ్డింగ్ ఇన్విటేషన్ కూడా ఇప్పటికీ గుర్తుంది. అంటే అప్పటి రాజకీయ నాయకులకు గాని, మీడియా ప్రతినిధులకు గాని చాలా మందికి ఈ కేసు ఒక పెద్ద సెన్సేషన్ క్రియేట్ చేసింది ఆ టైంలో.
గమ్మత్ ఏంటంటే మొన్నే ఒక 1 month back కోర్టుకు ఒక రిక్విజిషన్ ఇచ్చారు. gali janardhan రెడ్డి మిస్సెస్, ఆమె పేరు అరుణం ఏదో ఉంది. తర్వాత ఈయన ఏమని రాశారు ఆ అభ్యర్థనలో? మాది 74 కిలోలు బంగారం సీజ్ చేసింది సిబిఐ, ఆ బంగారం తుప్పు పడుతుంది, మా నగలు మాకు ఇచ్చేయండి.
అవును. అవును అవును. అదేదో ఈయన సొంతంగా కష్టపడి సంపాదించినట్టు కూడా అడగడం జరిగిందని చెప్పొచ్చు అంటారా?
నీ బంగారం తుప్పు పట్టుద్దా?
పట్టదు సార్.
ఇప్పుడు లాకర్లో పెట్టుకుంటాం,
ఎవరి బంగారం తుప్పు పట్టదు.
బంగారానికి తుప్పేంటమ్మా అంటే ఒకట్లే, ఇతని బంగారం స్పెషల్ బంగారం, ఇనప ఖనిజం బంగారం.
అవును అవును అవును. ఓకే ఓకే.
అంటే ఇనప బంగారం కాబట్టి తుప్పు పట్టుదా?
తుప్పు పట్టచ్చు.
అతను అంటే ఆఫ్ కోర్స్ కొట్టేశారు.
ఓకే.
ఏది జడ్జి గారు నవ్వుకుని ఉంటాడు, కొట్టేసి ఉంటాడు, అది వేరే విషయం. అంటే ఇతను చెయ్యని ప్రయత్నం లేదు.
ఓకే.
నిన్న కూడా టెంప్ట్ చేశాడంటే, నన్ను గంగావతి ప్రజలు గెలిపించారు, నేను ఎమ్మెల్యేని, నా సేవా కార్యక్రమాలు ఆగిపోతాయి, నన్ను మీరు జైల్లో పెడితే అన్నాడంటే అతను ఎంత నటుడు అంటే అటు నాయకుడు, ఇటు నటుడు, దోపిడీ దొంగ, అన్ని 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 కళలు
సార్ ఇప్పుడు మనం చూసుకుంటే gali janardhan రెడ్డి గారు బంగారు గ్లాస్లోనే తిన్నారు, నీళ్లు తాగారు, బంగారు పళ్ళెంలోనే అన్నం తిన్నారు, బంగారం కుర్చీలోనే కూర్చున్నారు. అలాంటిది వాళ్ళ జైల్లో కింద పడుకోవడం కానివ్వండి, లేకపోతే ఆ చిప్పకూడు తినడం కానివ్వండి, ఏ రకంగా చూసుకోవచ్చు అంటారు? అంటే కర్మ సిద్ధాంతము ఎలా అయితే, అంటే ఒకప్పుడు అనేవాళ్ళు పూర్వజన్మలో చేసిన పాపము వచ్చే జన్మలో తగులుతుంది అని అంటారు. కానీ ఇప్పుడు చూసుకుంటే ఆ పాపాలలో కూడా టెక్నాలజీ పెరిగిందని చెప్పొచ్చు అంటారు. అంటే ఇప్పుడు చేసిన పాపాన్ని ఇప్పుడే దేవుడు కూడా చూపిస్తున్నారని చెప్పొచ్చు అంటారా?
అంతే కదా మరి. దేవుడు మీరందరూ అప్డేట్ అయితే ఆయన అప్డేట్ కాడా?
అవును అవును.
ఆయన ఏంటి, గత జన్మలొద్దు, వీళ్ళు చేసిన పాపాలకి ఈ జన్మలోనే శిక్షించాలని ఆయన కూడా మరి కొంచెం అమెండ్మెంట్స్ చేసుకున్నాడు తన శిక్షా స్మృతికి.
అవును.
ఏది దేవుడి శిక్షా స్మృతికి కూడా అమెండ్మెంట్గా చూడాలా.
అవును.
ఇవాళ ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అంటే నడమంత్రపు శని, నువ్వు కొల్లగొట్టిన సంపద, ఇవాళ ప్రజల రక్త మాంసాలు, ఆ రక్తపు కూడు ఏది ఇవాళ భూగర్భాన్ని పగలగొట్టారు, భూమాత కన్నీళ్ళు, ఇవాళ ఈ పరిస్థితి అన్నమాట.
అవును. అవును.
అంటే ఇది ఒక లెసన్. ఏది gali janardhan రెడ్డి వాళ్ళ 7 ఏళ్ల జైలు శిక్ష అనేది ఒక గుణపాఠం.
అవును అవును.
ఒకళ్ళు చచ్చిపోయారు, ఎవరు ఆ లింగారెడ్డి అనేవాడు చచ్చిపోయాడు. లేదు ఆమె శ్రీలక్ష్మి ఏదో క్వాష్కి వెళ్ళినట్టుంది, ఆమెకి డిశ్చార్జ్ ఇచ్చారు. కాకపోతే దానిపైన సుప్రీంకి వేశారు.
ఓకే.
ఇప్పుడు సుప్రీంకోర్టులో ఉంది శ్రీలక్ష్మి కేసు. ఇప్పుడు ఇక్కడ ఇష్యూ ఏంటంటే దోపిడీ దొంగలకు వేసిన శిక్ష కన్నా ఆ దోపిడీకి సహకరించిన అధికారులు ఇంకెక్కువ శిక్ష వేశారు జడ్జి గారు.
ఓకే. ఆహా! హుహు. హుహు. ఎవరైతే సహకరించారో వాళ్ళకెక్కువ శిక్షేశారు.
అధికారులకి ఇంకెక్కువ వేశాడు.
ఓకే.
వీళ్ళకి ఎంత పడింది?
ఆ!
7 ఏళ్ళే.
ఆ!
ఎవరికి? గాలి జనార్దన్ రెడ్డికి, వాళ్ళ బావమరిది శ్రీనివాసరెడ్డికి, వీళ్ళకి 7 ఏళ్ళు వేస్తూ వీడి రాజగోపాల్కి ఆ 7 ఏళ్లతో పాటు అతను mining కార్పొరేషన్ ఎండీగా ప్రభుత్వానికి ద్రోహం చేశాడు.
హ్మ్. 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 అవును.
ప్రభుత్వ ఉద్యోగిగా ప్రభుత్వ జీతం తీసుకుంటూ నమ్మక ద్రోహానికి పాల్పడిన వీడి రాజగోపాల్కి ఇంకో 4 ఏళ్ళు అదనం అన్నాడు.
హ్మ్. హ్మ్. అవును. అవును. ఆ!
అంటే వీళ్ళకి 7 ఏళ్ళు అయితే ఆయనకి 11 ఏళ్ళ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇవాళ ఇదొక గుణపాఠం అంటోంది ఎవరికంటే జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు అతన్ని మరి అడ్డం పెట్టుకుని ఆయన 30 ఏళ్ళు సీఎంగా ఉంటాడని సహకరించిన ప్రభుత్వ అధికారులు, మైనింగ్ కార్పొరేషన్ ఎండి ఇప్పుడు కూడా ఇక్కడ కూడా ఎవరు, ఆ పోలార్ బేర్ ఎవరు, వెంకటరెడ్డి, Same episode.
ఓకే ఓకే.
అప్పుడేమో రాజశేఖర రెడ్డిని అడ్డం పెట్టుకుని వాళ్ళు దోచేశారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అడ్డం పెట్టుకుని ఏం చేశారు వీళ్ళు, మొత్తం mining అంతా కొల్లగొట్టారు.
సో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇందులో వాటా ఉందని చెప్పొచ్చు అంటారా సార్? గాలి జనార్దన్ సంబంధించి.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఎంత శిక్ష పడుద్దని చర్చ.
ఓకే.
gali janardhan రెడ్డికి 7 ఏళ్ళు పడిందండి, సేమ్ అయ్యే సెక్షన్లు 120B, 409 అవే ఇతని మీద కూడా ఉన్నాయి కదా, మరి ఇతనికి ఎంత శిక్ష పడుద్దంటే పాత కేసుల్లో 7 ఏళ్ళు పడవచ్చు.
అవును. అవును అవును.
ఏది ఆ సిబిఐ 11, ఈడీ 9 ఛార్జ్షీట్లలో అవి 11 పడవచ్చు. కానీ ఇప్పుడు కొత్త కేసులు ఉన్నాయి.
అవును.
ఏది ఇప్పుడు ఈ లిక్కర్ మాఫియా, ఇప్పుడు వాసుదేవరెడ్డి, పిఎస్ఆర్ ఆంజనేయులు, వెంకటరెడ్డి, ఇప్పుడు వీళ్ళందరికీ కూడా ముందు జగన్మోహన్ రెడ్డికి పడ్డ శిక్ష కన్నా వీళ్ళకి 4 ఏళ్ళు ఎక్కువ పడుతుంది.
ఓకే. పిఎస్ఆర్ ఆంజనేయులు గారిది. అవును అవును అవును.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి, gali janardhan రెడ్డి చేసిన ద్రోహం కన్నా ఈ ప్రభుత్వ అధికారుల ద్రోహాన్ని వాళ్ళ కోర్టులు క్షమించే ప్రసక్తి లేదు.
లేదు.
కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్త. ఓకే సార్, నమస్తే.